Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు వస్తున్న మూవీసు సో ఇద్దరు హీరోలు మల్టీ చేస్తే బాగున్ను అంటే ఇద్దరికి కొంచెం ప్లస్ అవుతుంది అనేవి ఎక్కువగా రన్ అవుతున్నాయి అనమాట. సో మీరు ఎప్పుడైనా చేయాల్సి వస్తే, చేయాలనుకుంటే ఏ హీరోతో అయితే కాంబినేషన్?
విశ్వక్సేన్ గారితో చేస్తాను.
విశ్వక్సేన్ మార్నింగే అనౌన్స్ చేసేయచ్చు కదండి, తమ్నేళ్ళ గుద్దుపడిద్దాం.
యా. అంటే రకరకాల ఇవి ఉంటాయండి క్యాల్కులేషన్స్, ఒక ప్రొడక్షన్, ఒక కథ ఓకే అవ్వాలి, అదొక ప్రాసెస్.
అవును
ఊరినే మనం ఇప్పుడు అనుకున్నట్టు ఉండదు.
అనుకున్నంత. అవును, యా కరెక్టే.
నేనేదో మీరు అడిగారని చెప్పాను ఊరినే.
లేదు లేదు అంటే కాంబినేషన్ అనేది ఇలాంటి వాళ్ళతో బాగుంటుందని మీకు ఒక ఇది అనిపిస్తుంది కదా.
అవును అవును.
సో విశ్వక్ చూసుకుంటే మాస్ రేంజ్లో వెళ్తూనే ఉన్నారు, మీరు ఈ రేంజ్లో ఇటువైపు వస్తున్నారు. ఇద్దరు కాంబినేషన్ అంటే okay okay okay.
<laughs>
So right. అంటే ఒక సామాన్య ఇప్పుడు జనరల్గా మనం ఎంత మాట్లాడుకున్నా మిడిల్ క్లాస్ వాడు సినిమాకి రావాలంటే ఈజీగా ఓ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వరకు పే చేసుకుని రావాలి. సో అలాంటి వచ్చే వ్యక్తులకి, అలాంటి వ్యక్తులు నిండి క్వశ్చన్, సో ఇన్ని మూవీలు వస్తున్నప్పుడు మీ మూవీ ఎందుకు చూడాలి అంటే ఏం చెప్తారు?
ఈ సినిమా బేస్ ప్రైస్లోనే ఉంటుందండి, వన్ ఫిఫ్టీ అరౌండ్ ఆ ప్రైజ్లోనే ఉంటుంది. టికెట్ ప్రైజెస్ ఏమి కల్కిలాగా ఎక్కువ ప్రైజెస్ కాదు.
ఓకే. సో ఓకే
అండ్ మీరు పెట్టే ప్రతి రూపాయికి డెఫినెట్లీ ఈ సినిమా వర్త్.
ఓకే
మీరు నేను ఇప్పుడు ఎంత చెప్పినా అది మీకు అర్థం కాదు. ఆగస్ట్ సెకండ్ డబ్బులు పెట్టి సినిమా వెళ్ళి చూసి చెప్తారు కదా, వాళ్ళు చెప్తారు డెఫినెట్లీ.
అవును ఓకే.
సో అప్పుడు చూడండి సినిమా.
సో మనం ఎంత చెప్పినా వాళ్ళు చూస్తే సో నిజంగా అంటే కొన్ని ఏంటంటే
అవును అవును, అంటే జనాలకు అర్థమవుతుంది. ట్రైలర్ ట్రైలర్ చూసిన తర్వాత, టీజర్ చూసిన తర్వాత audience decide what they want to see.
అవును అవును
So వాళ్ళు ఏమి పిచ్చోళ్ళు కాదు, ఇది వర్త్ కాదు అన్న సినిమా ఏమి చూడరు. కాబట్టి ఈ సినిమా డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నాను, అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం.
అండ్ ఇలాంటి థ్రిల్లర్ చూసుకుంటే ఎక్కువగా మీరు ఆ థ్రిల్లర్ చూడ అంటే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే ఒక దీంట్లోనే ఉంటారు.
అవును.
సో దీంట్లో మరి రాకెట్ రాఘవ్ అవ్వచ్చు, ఇంకా కొంతమందిని పెట్టారు. సో అంటే ఈ కామెడీ అనేది జనాలకి ఎలా ఉందంటే చాలా ఎక్స్పెక్టేషన్ పెంచుతుంది. ఇద్దరు ముగ్గురు కామెడీలు కనిపించారనుకో ఓకే కాసేపు ఫన్ ఉంటుంది ఇలా ఉంటుందని. సో తను కూడా మా అలాగే జర్నలిస్ట్లే అనేసి ఇందాక ఆల్రెడీ విన్నా. సో ఏంటి వాళ్ళిద్దరి నుండి ఏమైనా కామెడీ ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
యా, డెఫినెట్లీ కామెడీ ఉంటుందండి, కామెడీ ఉంటుంది, మంచి పాటలు ఉన్నాయి మీరు అడిగినట్టుగానే.
ఓకే
సో మీరు అడుగుతున్నారు కదా what is different, psycho thrillers ఇన్ని వస్తున్నాయి, what is this different from that అంటే అదే ఒక కమర్షియల్ వేలో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి చూసే తగ్గ సినిమా.
ఓకే
ఓన్లీ ఒంటరిగా వెళ్ళి చూడాలి అట్లాంటి సినిమా కాదు. కానీ మీరు థ్రిల్ అవుతారు, భయపడతారు, ఆశ్చర్యపోతారు, నవ్వుతారు, హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓకే so full package. So అన్నీ కలిసి ఒకే దగ్గర కలగూరలాగా ఉంటాయని చెప్తున్నాను. రైట్ అన్నా? అంటే లాస్ట్ పలాస మూవీ గురించి మాట్లాడుకోవాలి కాబట్టి అంటే అందులో నుండి మీకు నచ్చిన ఒక డైలాగ్ మీ నోటి నుండి వినాలని ఉంది, ఎందుకంటే ఆ స్లాంగ్ నాకు బాగా అంటే మాదే కదా ఫస్ట్ వినాలి.
పలాస వినాయకుడు తల అతికించడానికి దేవుడున్నాడని రాసిన పుస్తకాల్లో ఏకలవ్యుడు వేలుని ఎందుకు అతికించలేదో మీకు అర్థమైనప్పుడు, ఆ సమానత్వం వచ్చినప్పుడు మోహన్ రావు మళ్ళీ రాడు.
ఇప్పుడు రావాల్సిన అవసరం కూడా లేదన్న, మారింది.
ఏమో మళ్ళీ వస్తాడేమో మోహన్ రావు, చూద్దాం.
వస్తాడా? వస్తే ఇంకా బెటర్ అన్న. అంటే ఇప్పుడున్న సమాజానికి, అప్పుడున్నది ఆ మోహన్ రావు అప్పుడు అవసరం, ఇప్పుడున్న దానికంటే కొంచెం నేను కూడా కథలు ఇన్వాల్వ్ అవుతా, కొంచెం యాడ్ చేస్తాను జరుగుతుంది. అండ్ రైట్ అండి, అంటే యాజ్ ఎ డైరెక్టర్గా కాకుండా యాజ్ ఎ ఫాదర్గా మీకు తనలో నచ్చిన క్వాలిటీ ఒకటి, యాజ్ ఎ డైరెక్టర్గా నచ్చిన క్వాలిటీ ఒకటి అంటే ఏం చెప్తారు? రెండు కలిపి ఒకటి చెప్పండి సార్ ప్లీజ్.
పాస్
సార్ సార్ మరి ఇందాకైతే కటింగ్ చేసారు, ఇప్పుడు పాస్ అనేస్తాను.
అలా ఏమో చెప్పం
సరే యాజ్ ఏ యాక్టర్గా మాట్లాడుకుంటే
బాగా చేస్తాడు.
నెక్స్ట్ అయితే ఖచ్చితంగా నాకు ఇంటర్వ్యూ
అలా అని కాదు,
అలా అని కాదు. ఓకే, పోనీ ఒక ఓవరాల్ మూవీ చూసుకుంటే సార్, మనం మూవీలోకి అంటే ఈ స్టోరీతో దిగుతున్నాం అనేటప్పుడు ఆడియన్స్కి మనం చెప్పాలి అనుకునే ముందే మనకు ఒక పాయింట్ నచ్చాలి. సో అలా మీకు నచ్చిన పాయింట్ ఏంటి?
ఈ cinema as a whole story oh thriller కాన్సెప్ట్లో వచ్చి కూర్చున్న వాళ్ళకి డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, స్టోరీ టెల్లింగ్లో కానీ, ప్రతి సీను తీసే విధానం కానీ, ప్రతి సినిమాలో కూడా పోర్ట్రే చేయడానికి హీరో తెలివిగలాడు అని చెప్పడానికి మీకు కొన్ని సీన్లు ఉంటాయి.
ఓకే,
మేము ఇంకో కొత్త రకంగా చెప్పాము. అలాగే హీరో విలన్ ఈడు చెడ్డాడు అని చెప్పడానికి మీకు చాలా సినిమాల్లో చాలా రకాలుగా చూసారు, మేము కొత్త రకంగా చెప్పాము. అలాగే మీకు విలన్ ఎవడు అనేది సినిమాలో మీ ఎదురుగానే కనపడినా కానీ మీకు తెలవకుండా చేయడానికి మేము ఒక డిఫరెంట్ ఫార్మేట్లో ట్రై చేసాం.
బా
సో అలా ప్రతి సీన్ని మా మేము కొత్త రకంగా చేయటానికి ట్రై చేసాం.
ఖచ్చితంగా కొత్తదైతే ఉంటుందని మాత్రం చెప్పారు. ఓకే, ఎందుకంటే నేను ఎక్కువ అడగను సార్, నాకు అర్థమైపోయింది.
పర్లేదు, అదే
అండ్ అంటే ఇదే బ్యానర్లో చెంది పలాస చూసుకుంటే మీరు రఘు కుంచాల, అంటే రఘు కుంచాల గారు సార్, అండ్ ఇద్దరు కాంబినేషన్ మాకు బాగా నచ్చింది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ టైం మళ్ళీ వస్తున్నారు. సో ఇందులో కాంబినేషన్ సీన్స్ ఉంటాయా? ఉంటే ఏ టైప్ ఆఫ్ పని, ఏ టైప్ ఆఫ్ పని మేము ఎక్స్పెక్ట్ చేసొచ్చు?
యా ఉన్నాయి. రఘు కుంచే గారు ఉన్నారు, మంచి కాంబినేషన్, మంచి ఒక హడావిడి సీనే ఉంటుంది రఘు కుంచే గారితో.
ఓకే ఓకే
డెఫినెట్లీగా డెఫినెట్లీ నచ్చుతుంది థియేటర్స్.
ఎందుకంటే ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నా పలాస పలాస అంటే ఓన్ చేసేసుకోండి అనమాట.
అవును,
సో ఆ ఆ జోనల్లో కానీ ఆ మూవీలో కానీ మళ్ళీ వ్యక్తులు వస్తారు అనేసరికి మాకు వాళ్ళ నుండి ఒక ఎక్స్పెక్టేషన్ వస్తుంది అనమాట. సో రైట్, ఫైనల్గా రాధికా గారు సీనియర్ యాక్టర్, ఆవిడ నుండి ఏమైనా మనం నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఏం నేర్చుకున్నారు? సో
ఆవిడ ఎంత సీనియర్ యాక్టర్ అయినా ఏ టైంకి వస్తే ఆ టైం అంటే టైం ఆవిడకి. ప్లస్ ఏదైనా సింగిల్ టేక్, ఆవిడకి ఇంకోసారి అడగాల్సిన అవసరం కూడా ఉండదు.
Okay,
and totally directors actor ఆవిడ. అంత డెడికేటెడ్గా ఆ ఏజ్లో కూడా ఆవిడ చేయడం అనేది రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
సూపర్. అక్కడ సింగిల్ టేక్, ఇక్కడ సింగిల్ కట్, సరిపోయింది సార్ సినిమా హిట్కి సింగిల్లో చెప్పేశారు. Thank you so much. Last time ఇంటర్వ్యూలో మీరు లేరు కదా సార్, లాస్ట్ ఇంటర్వ్యూలో వాళ్ళకి ఎక్కువ కంటెంట్ వచ్చింది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.